మాజీ మంత్రి కృష్ణా జిల్లా వైసీపీ అధ్యక్షుడు పేర్ని నాని కుటుంబ సభ్యులు అజ్ఞాతంలోకి వెళ్లారు. ఇటీవల సివిల్ సప్లై గోదాంలో జరిగిన బియ్యం అక్రమ రవాణాపై పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో మచిలీపట్నం జిల్లా కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు పేర్ని నాని సతీమణి జయసుధ. అయితే ప్రధాన నిందితురాలుగా పేర్ని నాని సతీమణి జయసుధ ఆయన పిఏలపై కేసు నమోదు చేశారు. మరోవైపు 3 రోజుల నుంచి పేర్ని నాని అందుబాటులో లేడు. మాజీ మంత్రి కృష్ణా జిల్లా వైసీపీ అధ్యక్షుడు పేర్ని నాని కుటుంబ సభ్యులు అజ్ఞాతంలోకి వెళ్లారు. ఇటీవల సివిల్ సప్లై గోదాంలో జరిగిన బియ్యం అక్రమ రవాణాపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక దీంతో మచిలీపట్నం జిల్లా కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు పేర్ని నాని సతీమణి జయసుధ. అయితే ప్రధాన నిందితురాలుగా పేర్ని నాని సతీమణి జయసుధ ఆయన పిఏలపై కేసు నమోదు చేశారు. మరోవైపు 3 రోజుల నుంచి పేర్ని నాని అందుబాటులో లేడు. రైట్, ఇక ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి ఫోన్ లైన్ లో ఉన్నారు. క్రాంతి,
యస్వాతి, మాజీ మంత్రి పేర్ని నాని కృష్ణా జిల్లా వైసీపీ అధ్యక్షుడు, ఆయన కుటుంబ సభ్యులు ప్రస్తుతము ఈ సివిల్ సప్లైస్ సంబంధించిన బియ్యం వివాదంలో ఉన్నారు. అయితే గత ప్రభుత్వ హయాంలో సివిల్ సప్లైస్ గోడంలో బియ్యం అవకతవకలు జరిగాయంటూ కూడా ప్రస్తుతము సివిల్ సప్లైస్ సంబంధించిన అధికారి వారిపైన కేసు నమోదు చేయడం జరిగింది. పేర్ని నాని సతీమణి జయసుధ పైన ప్రస్తుతం కేసు నమోదు చేశారు. అయితే సతీమణికి సంబంధించి ప్రధాన నిందితురాలుగా కూడా జయసుధ, అదేవిధంగా ఆవిడ పిఏ సంబంధించి పైన ఇద్దరు పైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి 3 రోజుల నుంచి కూడా ఈ కేసు ఏదైతే నమోదైందో ఆ కేసు నమోదైన దగ్గర నుంచి కూడా పేర్ని నాని ప్రస్తుతం ఎవరికి అందుబాటులో లేరు, అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు అంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యంలో మచిలీపట్నం జిల్లా కోర్టులో ఈ కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా పేర్ని నాని సతీమణి జయసుధ దాఖలు చేయడం జరిగింది. అసలు సివిల్ సప్లైస్ గోడౌన్కి సంబంధించి ప్రస్తుతము ఏవైతే గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వానికి తెలియకుండా అనధికారికంగా పీడిఎస్ బియ్యానికి సంబంధించి ఆ హబ్బు ఒక ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సివిల్ సప్లైస్ గోడంని హబ్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఏవైతే కాకినాడ పోర్టు కేంద్రంగా పీడిఎస్ రైస్ బియ్యం అక్రమంగా తరలి వెళ్ళాయో దానికి సంబంధించి ఇక్కడ పేర్ని నాని తన సతీమణి పేరు మీద దీన్ని ఒక హబ్ గా ఏర్పాటు చేస్తూ అక్రమ రవాణాకి తోడ్పడ్డాడంటూ కూడా ప్రస్తుతం ఆయన పైన అభియోగాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారు. దానిలో భాగంగానే ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా ఆయన సతీమణి కోర్టులో, మచిలీపట్నం కోర్టులో దాఖలు చేయడం జరిగింది. ఇక ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నిరసనలు తెలుపుతున్న నేపథ్యంలో దానికి సంబంధించి వైసీపీ చేపడుతున్న నిరసనలకి పేర్ని నాని హాజరవుతారా లేదా అనేది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ గా మారింది. ఎందుకంటే కొంత కీలకమైన నేతగా వైసీపీకి సంబంధించి, అదేవిధంగా జగన్ కి అత్యంత సన్నిహితుడిగా పేరున్న పేర్ని నానికి సంబంధించి ప్రస్తుతం ఈ కేసు వెంటాడుతున్న నేపథ్యంలో ఏ రకంగా పేర్ని నాని అజ్ఞాతంలోంచి బయటికి వస్తారా, అధినేత జగన్సేన అధినేత అటు వైసీపీకి సంబంధించి ఏదైతే జగన్ ఇచ్చిన ఆదేశాలు అదేవిధంగా పార్టీ కార్యక్రమానికి సంబంధించి పాల్గొంటారనేది కూడా ప్రస్తుతం క్వశ్చన్ మార్క్ గా కనబడుతుంది. ఏదైనప్పటికీ కూడా వైసీపీ శ్రేణులకు సంబంధించి అటు ముందుండి ఏదైతే అధికార పక్షం టీడీపీ కావచ్చు, కూటమి నేతలకు సంబంధించి కౌంటర్ ఇచ్చే దానిలో పేర్ని నాని ముందుంటారు. దానిలో భాగంగానే ప్రస్తుతము పేర్ని నాని అజ్ఞాతంలో ఉన్నారు. ఆయనకు సంబంధించిన సతీమణి కూడా ముందస్తు బెయిల్ పిటిషన్ కోసం హైకోర్టు మచిలీపట్నం కోర్టుని ఆశ్రయించిన పరిస్థితి ఉంది స్వాతి.
క్రాంతి, మరి ప్రస్తుతం పేర్ని నాని ఎక్కడికి వెళ్ళుంటారో ఏమైనా తెలిసిందా?
అయితే పేర్ని నానికి సంబంధించి ఈ కేసు వ్యవహారంలో ప్రభుత్వం అక్రమంగా తమ పైన కేసు నమోదు చేసింది. అయితే ఇప్పటికే గతంలో ఏవైతే బియ్యానికి సంబంధించి ఉన్నాయో డీటెయిల్స్ అక్రమం అని భావిస్తున్నారో దానికి సంబంధించిన అమౌంట్ ఎంతో చెప్తే అది కడతామంటూ కూడా సివిల్ సప్లైస్ సంబంధించి లేఖ రాశారు. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది అనే సమాచారం తెలుసుకున్న నేపథ్యంలోనే ఇది ఈ రకంగా లెటర్ రాశారు పేర్ని నానికి దీనికి సంబంధించి. కాబట్టి ప్రస్తుతం వ్యవహారం వాళ్ళు లెటర్ రాయడం వల్ల బయటికి వచ్చింది అనేది కూడా కొంతమేర ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి ప్రత్యేకంగా ఇప్పటికే ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి సారించడం జరిగింది. అదేవిధంగా గతంలో అక్కడ ప్రతిపక్ష నేతగా ఉన్న కొల్లు రవీంద్ర తాజాగా మంత్రిగా ఉన్నారు, ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. అప్పుడు ఆయన పైన హత్యాయత్నం కేసు నమోదు చేయడం జరిగింది. దానికి ప్రధాన సూత్రధారుడు పేర్ని నాని అంటూ కూడా ఆరోపించారు. తాజాగా ఈ అంశానికి సంబంధించి అటు మంత్రిగా ఉన్న కొల్లు రవీంద్ర కూడా కొంత ప్రత్యేకమైన దృష్టి సారించే అవకాశం కనబడుతుంది. ఈ అంశానికి సంబంధించి క్లియర్ గా గూడెం పేర్ని నాని సతీమణి జయసుధ పేరు మీద తీసుకుంటాం, దానిలో అక్రమాలు జరిగాయంటూ కూడా అధికారులు ధృవీకరించడం, ఈ అంశాలన్నీ కూడా ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేయడం, కేసు నమోదు చేయడం. అయితే ఖచ్చితంగా దీనిలో పేర్ని నాని ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది కూడా ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో ఏ రకంగా పేర్ని నాని పైన చర్యలకి సంబంధించి ముందుకు వెళ్ళబోతుంది. పేర్ని నాని అజ్ఞాతం వీడి ఈ రోజు పార్టీ కార్యక్రమం ఏదైతే పిలిపించిందో దానిలో పాల్గొంటారా లేదా అనేది కూడా కొంత ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికే కార్యకర్తలకు కూడా ఆయన అందుబాటులో లేరు అనేది కూడా కొంతమేర సమాచారం ఉన్న నేపథ్యంలో ఈ రోజు అజ్ఞాతం నుంచి బయటకు వస్తారా లేదు కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది Swathi.
Right, thank you Kranthi, thanks for the details.